మనుష్యుడెట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుచున్నది.
అయిపోయింది, నా జీవితం అయిపోయింది. నేను అనుకున్న సాధించలేకపోతున్నాను. నా అనుకున్న వాళ్ళే మోసం చేస్తున్నారు. కంట్లో నీళ్లు కూడా ఆగిపోతున్నాయి. ఓపిక లేదు. ధైర్యంగా పోరాడే ధైర్యం కూడా లేదు. వెన్ను తట్టి ముందుకెళ్ళు అనే వాళ్ళు కూడా లేరు. నాకు ఒకటే దిక్కు, చావు. నేను చనిపోబోతున్నాను. నేను చనిపోతాను. ఈ జీవితంలో ఇంకా పోరాడలేను నేను. బాయ్. ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? నేను నీ ఆత్మను అశోక్. నీవు నీ శరీరాన్ని వదిలేసావు, నేను నిన్ను వదలలేదు. ఎందుకంటే నీవే నేను.
ఏంటి? నీవు నేనా? అది ఎలా సాధ్యం? నిన్ను ఎందుకు చంపాను? నాకు బ్రతకడం ఇష్టం లేదు కాబట్టి. నా జీవితం ఒక భారం, బ్రతికి ఉపయోగం లేదు, అందుకే చనిపోయా.
దహ్యతే ఇది దేహ. దహింపబడేది కనుక ఇది దేహం, దహింపబడలేము కనుక ఇది ఆత్మ. ఇది శాశ్వతం, అది అశాశ్వతం. ఆత్మని ఏ అస్త్రంతో కాను ఏ శస్త్రంతో కాను చంపలేము. నీవు నీ శరీరాన్ని వదిలేసావు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు అశోక్?
నేను అనుకున్నది ఒక్కటే జరగలేదు నా జీవితంలో. నేను ప్రయత్నించినా నాకు నచ్చిన ఉద్యోగం రాలేదు. నేనే తన సర్వస్వం, నాతోనే తన జీవితం అన్న అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
బాధలో ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, ఎందుకు ఇలా ఉన్నాను, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరూ లేరు. ఇంకెందుకు, ఎందుకు నేను బ్రతికి? ఈ శరీరానికి తిండి దండగా తిండి దండగా అని అన్నవాళ్ళే కానీ లోపల ఏం బాధపడుతున్నాడో ఎవ్వరూ అడగలేరు. ఇక నేను బ్రతకడం వృధా. అందుకే నేను చనిపోయాను. నా చావు ఆనందంగా ఉంటుందేమో వాళ్ళకి, నాకు అదే కావాలి.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలర్హేతుర్భూః మా తే సంగోత్స్వకర్మణి. అశోక్, నీకు కర్మ చేసే అధికారం మాత్రమే ఉంది, దానిపై వచ్చే ఫలితాలపై కాదు. నువ్వు కష్టపడ్డా అంటున్నావు, కానీ ఎంతవరకు? నువ్వు ప్రేమించా అంటున్నావు, ప్రేమని మాత్రమే ఇచ్చావు, ప్రేమని తిరిగి పొందాలని కోరుకోవద్దు ఎప్పుడు. దీన్ని అర్థం చేసుకోలేదంటున్నావు, నువ్వు ఎదుటి వాళ్ళు నువ్వు అర్థం చేసుకున్నావా? చెప్పు అశోక్. మనం ఎంత కర్మ చేశామో అంతే ఫలితం వస్తుంది. మన కర్మ ఫలితంపై ఆ భగవంతుడికి కూడా అధికారం లేదు, గుర్తుపెట్టుకో.
ఇప్పుడంతా అయిపోయింది కదా, ఏం చేయగలను?
తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం. అశోక్, మనం చేసే కర్మలని ఒక యోగంలా చూడాలి. చిన్న కర్మైనా యోగంలో చూడాలి. అంతేగాని ప్రతి కర్మకి ఫలితం ఆశించకూడదు. ఫలితం ఆశిస్తే అది కర్మే కాదు. నువ్వు చేసిన కర్మలకి ప్రతిఫలం ఆశించి నిన్ను నువ్వు బాధ పెట్టుకున్నావు, నీ శరీరాన్ని బాధ పెట్టావు. ఆత్మహత్య చేసుకొని ఒక పెద్ద తప్పు చేసావు అశోక్. ఇది ఎంతవరకు న్యాయం? ఆలోచించావా?
ఏమీ చేయలేను. అజ్ఞానంతో, మూర్ఖత్వంతో ఏం చేస్తున్నానో తెలియకుండా నా శరీరాన్ని బాధ పెట్టుకొని ఆత్మహత్య చేసుకొని ఇంత దాకా తెచ్చుకున్నాను. ఈ పశ్చాత్తాపం ముందే పడుంటే జీవితంలో ఏదో ఒకటి సాధించేవాడిని.
ఒక్క అవకాశం ఇవ్వా, ఒకే ఒక్క అవకాశం. నన్ను నేను నిరూపించుకుంటాను. ప్లీజ్, దయచేసి ఒకే ఒక్క అవకాశం ప్లీజ్.
స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయాపహ. నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు. ధర్మ మార్గంలో కర్మని చేయడం అలవాటు చేసుకో. నీకే ఫలితం రావాలో అదే ఫలితం వస్తుంది. తప్పుడు మార్గంలో కర్మని ఎప్పుడూ ఆచరించొద్దు అశోక్. ఆఖరి అవకాశం అడుగుతున్నా, ఇదే నీకు ఆఖరి అవకాశం.